నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 4. రాజు, నువ్వు బుజ్జమ్మ భోజనం చేయాలి, ఇలా వచ్చి కూర్చోండి. ఒకే విస్తరలో వడ్డిస్తున్న జానకి గారిని చూస్తూ ఏంటి పెద్దమ్మ ఇలా వడ్డిస్తున్నావు అంటాడు విరాజ్. కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదటి భోజనం ఒకే విస్తరలో తినాలి, అదే ఆచారం. ఏ విడివిడిగా తింటే ఒప్పుకోదా మీ ఆచారం అని వెటకారంగా అన్నాడు. రాజు, ప్రశ్నలాపి ముందు భోజనం చేయండి అన్న రామకృష్ణ గారి మాటలకి సైలెంట్గా కూర్చున్నాడు. వీడు ఆయన మాటకి బుద్ధిగా ఉండేది అని నవ్వుతూ వడ్డిస్తారు జానకి గారు. బుజ్జమ్మ తినండి. ఎవరికి వారు తినబోతున్న వాళ్ళకి ఆగండి అన్న పిలుపుకి నోటి దగ్గర పెట్టుకోబోతున్న ముద్ద కూడా ఆగిపోతుంది. ఎవరా అని చూసిన ఇంట్లో వాళ్ళందరికీ వచ్చేసా నేను వచ్చేసా అనుకుంటూ ఉన్న 32 పళ్ళు బయట పెట్టి ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు అభినవ్ కృష్ణ. రే అభి, ఏంట్రా చెప్పా పెట్టకుండా వచ్చావు అని షాక్గా అడుగుతున్న శిరీష గారిని, ఏంటమ్మా రాకపోతే రాలేదు అంటావు, వస్తే వచ్చాను అంటావు అని అలకగా అన్నాడు. రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య ఎలా ఉన్నారు? బాగున్నాను అభి, నువ్వెలా ఉన్నావు? బాగా చదువుతున్నావా? సూపర్ తాతయ్య. ఏంటి నేను విన్నది నిజమేనా? విరాజ్ హన్ను పెళ్లి చేసుకున్నారా? అదిగో నువ్వే వెళ్ళి అడుగు. అప్పటిదాకా ఇంట్లో ఏం జరుగుతుందో చూడని అభి తల తిప్పి చూడగానే విరాజ్ వాళ్ళు కనిపించారు. అంతే, ఆత్రంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి విరాజ్ మీరు నిజంగానే పెళ్లి చేసుకున్నారా అని అడిగేస్తాడు. తప్పు అభి, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని రామకృష్ణ గారు సవరిస్తారు వెటకారంగా. అంటే తాతగారికి కూడా మ్యాటర్ ఏంటో తెలియక మండిపోతుందిలే, అందుకే వెటకారంలో ఆయన మంటను చూపిస్తున్నారు. ఏంటి ప్రేమే, ఈ వింతెప్పుడు జరిగిందబ్బా అని ఆలోచిస్తున్నట్టు ఫోజ్ పెట్టిన అభి కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, ఇంకొక మాట మాట్లాడావంటే నీ లవ్ మ్యాటర్ తాతయ్య ముందు లీక్ చేసేస్తా విత్ ఫొటోస్ అని నవ్వుతూ వార్నింగ్ ఇచ్చాడు విరాజ్. అయ్య బాబోయ్, నీకు దండం పెడతా, అలా చెయ్యకురా అయ్యా, అసలే మా అమ్మ స్టవ్ మీద పాప్కార్న్లా పాప్ అవుతుంది, నా మ్యాటర్ తెలిస్తే 5.5 అడుగుల గుంతలో కప్పెట్టుద్ది అని బ్రతిమలాడాడు. అయితే మూసుకొని పోరా. పోతాంలే మాకు టైం వస్తుంది అని పళ్ళు నూరుకు అంటున్న అభిని, రే ఏంట్రా మీ గుసగుసలు, ముందు వాళ్ళని భోజనం చేయనివ్వండి, పాపం బుజ్జమ్మ పొద్దునుండి పూజలో పడి ఏమీ తినలేదు అని జానకి గారు అన్నారు. రాజు, ఏదైనా తర్వాత మాట్లాడుకోండి. రే అభి, ఫ్రెష్ అయ్యరా, నువ్వు కూడా భోజనం చేద్దుగాను. సరే నానమ్మ అని సైలెంట్గా రూమ్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ తినాలని చూసిన వాళ్ళకి బుజ్జమ్మ అలా కాదు, ఒకళ్ళకి ఒకళ్ళు తినిపించుకోవాలి అనగానే కంగారుగా ఒకళ్ళు మొహం ఒకళ్ళు చూసుకుంటారు.
మొహాలు చూస్తారేంట్రా కానివ్వండి అని జానకి గారు గట్టిగా చెప్పగానే చేసేదేం లేక ముందు అనన్య విరాజ్ కి తినిపించింది. ఆమె పెడుతున్న స్వీట్ కొంచెం టేస్ట్ చేసి అదే మళ్ళీ ఆమె నోటి దగ్గర పెట్టగానే ఇబ్బందిగానే దాన్ని అందుకుంది. ఆమె ఇబ్బంది తనకు తెలిసినా ఇంట్లో వాళ్ళ ముందు తప్పదని మౌనంగా భోజనం చేసి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళిపోతారు. అభి వచ్చాక రామకృష్ణ గారు తనని ఆయన గదిలోకి పిలిచి ఏం జరిగిందో చెప్తారు. ఏంటి తాతయ్య ఇది? విరాజ్ హన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? అది కూడా మీకు చెప్పకుండా? అబద్ధం తాతయ్య, విరాజ్ డ్రింక్ చెయ్యడు, అది అందరికీ తెలుసు కదా. పార్టీలో బై మిస్టేక్ తాగాను అంటున్నాడ్రా. ఏదో జరిగింది అభి. నువ్వు బుజ్జమ్మన గమనించావా? నువ్వు వచ్చినా ఎలా ఉన్నావ్ అని కూడా అడగలేదు. మౌనంగా తలదించుకొని తనకేం సంబంధం లేనట్టు ఉంది. పెళ్లి జరిగింది అనే కానీ తన మొహంలో సంతోషం లేదు. తన కళ్ళలో ఏదో తెలియని బాధ. ఇద్దరూ ఎవరికి వాళ్ళు అందరి ముందు నటిస్తున్నారు. అందరూ కనిపెట్టలేకపోయినా మీ ముగ్గుర్ని నా చేతులతో పెంచానురా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? అభి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. విరాజ్ ఎందుకు ఇలా చేశాడో తెలుసుకో. అందుకే నిన్ను పిలిపించింది. తప్పకుండా తాతయ్య. నా పరీక్షలు కూడా అయిపోయాయి. నాకు మీరు మన కంపెనీలో జాబ్ ఇస్తారా? అలాగే నిన్ను ఎండీగా అపాయింట్ చేస్తాను. వద్దు తాతయ్య. నేను ఎంప్లాయీగా ఉంటాను. అదేంట్రా? అబ్బా తాతయ్య, నేను జాబ్ అడగడానికి 2 రీజన్స్ ఉన్నాయి. నేను మన కంపెనీలో జాయిన్ అయితే నేను విరాజ్ వాళ్ళతోనే ఉండొచ్చు. ఎండీగా కాకుండా ఎంప్లాయీగా అయితే విరాజ్ వాళ్ళ గురించి తెలుసుకోవడానికి టైం ఉంటుంది. విరాజ్ సంగతి మీకు తెలుసుగా, పని రాక్షసుడు. అంత పెద్ద బాధ్యత నాకు ఇస్తే వర్క్లోనే ఉంచేస్తాడు. నేను ఎంప్లాయీగా వర్క్ చేయడం వల్ల నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. అందుకే నాకు ఫ్రెషర్కి ఇచ్చే పోస్ట్ ఏది కూడా ఇంటర్వ్యూ చేసే ఇవ్వండి. నాకు ఫ్రెషర్కి ఇచ్చే పోస్టే అది కూడా ఇంటర్వ్యూ చేసి ఇవ్వండి. అభి ఆలోచనకి రామకృష్ణ గారికి గర్వంగా అనిపిస్తుంది. ఆయన పెంపకం ఎప్పుడూ సరైనదే అని విరాజ్ నిరూపించేవాడు. కానీ అల్లరిగా ఉండే అభి కూడా ఫ్యామిలీలో సమస్యని సాల్వ్ చేయడానికి ఆలోచించిన తీరు ఆయన్ని కట్టిపడేస్తుంది. ప్రేమగా అభి తల నిమిరి నువ్వు చెప్పినట్టే చేస్తాన్రా. కానీ తాతయ్య మీరిప్పుడే విరాజ్కి నా జాబ్ సంగతి చెప్పకండి. నేను ఇక్కడే ఉంటాను అని ఏదో ఒకటి చెప్పి జాబ్కి రానివ్వడు.
చైర్మన్గా మీరే సైన్ చేయాలి కాబట్టి మీరు ఊరు వెళ్లే ముందు నాకు జాబ్ సెట్ చేసి వెళ్ళండి. నా బంగారు కొండ, పద భోజనం చేద్దాం. రూమ్కు వచ్చిన విరాజ్కు చిరాకుగా వచ్చేసింది. ఏంటిది, నిన్నటి నుండి దానితో మాట్లాడదాం అంటే కుదరలేదు. ఇది నాతో రూమ్లో ఉండేదాకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మన్వితకి పెళ్ళైన విషయం చెప్పానా? ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, ఇప్పటి నుండే అది అన్నిటికీ అలవాటు పడాలి అనుకుని ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల బెడ్ మీద పడి నిద్రపోయాడు. గదిలోకి వెళ్ళిన హనన్యకి గుండెల్లో మోయలేని బాధ ఉన్నా అందరూ ఉండి ఎవరూ చెప్పుకోలేని తన పరిస్థితికి నిస్సహాయంగా ఉండిపోయింది. అభిని కూడా పలకరించలేదు. దీనికి కూడా ఏదో ఒకటి అంటాడు. ఇప్పటి నుండి నటించడం నేర్చుకోవాలని విరక్తిగా అనుకుని శారీ మార్చుకుని వచ్చి కూర్చున్న ఆమెకి అద్దంలో తన రూపం కనిపించి కొత్తగా అనిపించినా అది కట్టిన వాడి మీద లేని ప్రేమ వల్ల ఏదో అలంకరణలాగా అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో తాతయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మావయ్య అన్నట్టు నేను బానిసగానే బతకాలి. నా లైఫ్ మావయ్యతోనే, నేనేం చేయలేను. నేనొక జీరో అని తనలో తనే డిప్రెషన్ వైపు అడుగులు వేస్తున్న తన మైండ్ని కంట్రోల్ చేసేదెవరు? తలుపు కొట్టిన సౌండ్కి సంతోషంగా డోర్ తెరుస్తుంది రాజ్యలక్ష్మి. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే షాక్ అయిపోతుంది. వచ్చేసారా అమ్మా అనుకుంటూ వచ్చిన రమ్య కూడా వాళ్ళ అమ్మలాగే షాక్తో బిగుసుకుపోతుంది. ముందుగా రాజ్యం తేరుకుని ఒరేయ్ సాగర్, ఏమైందిరా నీకు అంటూ లబో దిబోమని గుండెలు బాదుకుంటూ బతుకున్నవాడికి కూడా పైకి పోయేలా అరుస్తుంది. అబ్బా అత్త, నన్ను ఇక్కడ నిలబెట్టి మాట్లాడతావా లేకపోతే లోపలికి రానిస్తావా? అయ్యో ముందు లోపలికి రారా అని తీసుకెళ్తుంది షాక్ నుండి తేరుకున్న రమ్య. బావా ఏంటిది, ఏమైంది అని అడుగుతుంది. పెళ్లి చేసుకుంటాను అని దాన్ని తీసుకెళ్లి ఇలా ఒళ్ళంతా కట్లతో వచ్చావు. అవునరా సాగర్, ఆ ముదనష్టపతి ఏది అన్న రాజ్యం మాటలకి ఇంకెక్కడుందత్తా, ఎప్పుడో ఆ జయగాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందిగా అని పళ్ళు నూరుతూ అన్నాడు. దెబ్బకి అమ్మ కూతుర్లు ఒకేసారి ఏంట్రా నువ్వు చెప్పేది అని అడిగారు. ఒకసారి చెప్తే అర్థం కాదా మీకు అని చిరాకుగా అరిచాడు. అది కాదురా, ఆ జయగాడు ఊర్లో లేడు కదా, మరెలా వచ్చాడు? నువ్వు దాన్ని గుళ్ళో పెళ్లి చేసుకుంటానని ఎలా తెలిసింది? ఏమో అదంతా నాకు తెలియదు, కానీ మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తాను. దాని ఫ్రెండ్ ఉంది కదా హనన్య, దాన్ని వాళ్ళ మావయ్య బలవంతంగా పెళ్లి చేసుకుని తీసుకెళ్లిపోయాడనగానే ఈసారి కింద పడ్డ నడ్డి విరిగొట్టుకుంటారు అమ్మ కూతుర్లు. అసలు ఏమైందో సరిగ్గా చెప్పరా సాగర్. ఏం జరిగిందో మొత్తం చెప్పి నేను వెళ్ళి రెస్ట్ తీసుకోవాలని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏంటమ్మా ఇలా జరిగింది? ఈ రోజు నుండే ఆ మను ఎక్కడికి వెళ్ళలేదు అనుకుంటే ఆ జయగాడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా వెళ్ళిపోయింది. ఏమోనే, అంతా గందరగోళంలా ఉంది. ముందెళ్ళి కాఫీ తీసుకురా. నీకు కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో, అంతేకాని నన్ను పనిదాన్ని చేయకు అని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది రమ్య. అది వచ్చాక దాని ఏడుపు చూస్తూ కాఫీ తాగుదామనుకున్న బుర్ర బద్దలైపోయే విషయాన్ని చెప్పి పోయాడు. ఆడంగి వెధవ, సిగ్గు లేకుండా తన్నులు తిని వెళ్ళి దర్జాగా ఈ ఇల్లేదో వీడి బావుగాడి సొమ్ములా పడుకున్నాడు అని తిట్టుకుంటూ కిచెన్ మొహం చూసింది రాజ్యం.
నిద్రపోతున్న విరాజ్ దగ్గరికి వస్తాడు అభి. మొన్నటిదాకా బాబాయ్ రిలేషన్, ఇప్పుడేమో అన్న relation. What a confusing relation bro. Silent గా వెళ్ళి విరాజ్ పక్కన పడుకొని వాయిస్ మార్చి మావయ్యా మావయ్యా లే మావయ్యా, నేను నీ హన్నుని వచ్చాను అని విరాజ్ మీద కాలు చేయి వేసి పిలిచాడు. అభి పిలుపుకి డిస్టర్బ్ అయిన విరాజ్ ఏదో బరువుగా అనిపించి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. తన ఫేస్ కి దగ్గరగా ఉన్న అభిని చూడగానే ఛీ ఎదవా లే అని బెడ్ పై నుండి తోసేశాడు. అబ్బా చచ్చాన్రో అని లేచి కూర్చున్నాడు అభి. ఎందుకురా తోసేశావ్ అని ఉక్రోషంగా అడిగాడు. లేకపోతే ఏంట్రా వచ్చి నా పక్కన పడుకున్నావ్? ఉందిగా నీ లవరు, తన దగ్గరికెళ్ళి వేసుకో కాళ్ళు చేతులు అని చిరాకుగా అన్నాడు. ఏంటి బ్రో హన్ను ప్లేస్లో నేనున్నాను అని ఫీల్ అవుతున్నావా అని చిలిపిగా అన్నాడు విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుకోవాలని. రేపు పగులుద్ది తిక్క తిక్కగా వాగావంటే, ఎందుకొచ్చావో చెప్పు అని విసుగ్గా అన్నాడు. ఏం లేదు, ఇందాక సరిగ్గా మాట్లాడలేదు కదా అందుకే వచ్చాను. అయినా ఈ సడన్ మ్యారేజ్ ఏంట్రా? లాస్ట్ ఇయర్ నిన్నడిగితే నా చేతులతో పెంచాను ఎలా చేసుకుంటాను అన్నావ్? వేరే సంబంధం చూసి పెళ్లి చేద్దామని కూడా అన్నావ్ కదా! మరి ఇప్పుడు ఇలా సడన్ గా పెళ్ళేంటి? అభి కావాలనే అడుగుతున్నాడు అని అర్థమై తప్పేముంది, లాస్ట్ ఇయర్ తన మీద నాకు ఏ ఫీలింగ్స్ లేవు. కానీ 6 మంత్స్ నాతోనే కలిసుంది. అప్పుడే నాకు అర్థమైంది హన్ను మీద నా ఫీలింగ్స్. తను చదువయ్యాక అందరికీ చెప్పాలనుకున్నాను. కానీ అనుకోకుండా ఫిజికల్ గా కలిశాం. అది ఆ విషయాన్ని డీప్ గా థింక్ చేసి బాధపడుతుందని తాళి కట్టేశానన్నాడు. విరాజ్ పెదాలు మాట్లాడుతున్నా కళ్ళల్లో ఉన్న బాధ అర్థమవుతుంది అభికి. అందుకే ఇంకేం మాట్లాడకుండా సరే హన్ను నీతో ఉంటే సంతోషంగానే ఉంటుంది, తనకి చాలా బాగా చూసుకుంటావులే అని మిగతా విషయాలు మాట్లాడుతూ ఆ టాపిక్ ని అంతటితో వదిలేశాడు. అభికి ఇంకా నమ్మకం రాలేదని విరాజ్కి తెలిసినా మౌనంగానే ఉన్నాడు. సరే నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటానని అభి వెళ్ళాక హనన్యకి నైట్ అందరూ పడుకున్నాక తన రూమ్కి రమ్మని మెసేజ్ చేశాడు. ఫోన్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చిన ఆమె ఫోన్లో విరాజ్ పంపిన మెసేజ్ చూసి ఓకే అని రిప్లై ఇచ్చింది. మళ్ళీ ఏం వార్నింగ్ ఇవ్వడానికో పిలుస్తున్నాడో అని ఒక నిట్టూర్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. విరాజ్ దగ్గర నుండి బయటకు వచ్చిన అభి హనన్య వాళ్ళ నాన్న గదిలోకి వెళ్ళడం చూసి తన వెనకే వెళ్ళాడు. గదిలో పడుకుని సీలింగ్ కేసి చూస్తున్న రాజీవ్ గారికి హనన్య పిలవడం తెలిసి లేచి కూర్చుని ఏంటి అని సీరియస్గా అన్నారు. మీతో మాట్లాడాలి. దేని గురించి? నా గురించి.
నీ గురించి నాతో కాదు, నీ భర్తతో వెళ్ళి మాట్లాడు. అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి. ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? పో అవతలికి అని బయటికి వెళ్ళిపోయారు. తన్నుకొస్తున్న ఏడుపుని పంటి బిగువున ఆపుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. రాజీవ్ గారు బయటికి వచ్చేటప్పుడు పక్కకి తప్పుకున్న అభికి హనన్య బాధగా తన గదిలోకి వెళ్ళడం తెలుస్తుంది. ఏంటిది, మావయ్య కూడా హన్నుతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అంటే ఏదో పెద్దదే జరిగింది. నాకు తెలిసి విరాజ్ తర్వాత మావయ్యకి ఏం జరిగిందో తెలుసు. ఈసారి మావయ్య సైడ్ ట్రై చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతాడు. గదిలోకి వచ్చిన హనన్య గుక్కపట్టి ఏడుస్తుంది. నాన్న నా మాట కూడా వినడానికి ఇష్టపడట్లేదు. నేనేం చేశాను అని వీళ్ళు నన్ను ఇలా బాధ పెడుతున్నారు. ఇదంతా ఆ మను వల్లే వచ్చింది అని కోపంగా తనలో తనే రగిలిపోయింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అవును, ఈ స్టోరీకి వచ్చినంత వ్యూస్ మళ్ళీ నా సర్వం నువ్వే చెల్లికి రావట్లేదు. At least one day, I mean ఒక వన్ డేలోనే జస్ట్ 500 వ్యూస్ వస్తున్నాయి దానికి. అదే ఈ స్టోరీ 3 ఎపిసోడ్స్ చూస్తే వన్ అవర్లోనే, I mean sorry, one డేలోనే 1.3K అంటే 1000 వ్యూస్ దాటేస్తున్నాయి. అసలు ఆ నా సర్వం నువ్వే చెల్లికైతే 500, 600, 700 వ్యూసే వన్ డే తర్వాత చూసుకుంటే. ఎందుకు ఆ స్టోరీ కావాలని అడగటం వల్లే కదా ఇంత ఫోర్స్ చేసి అడుగుతున్నారు కాబట్టి డే బై డే అన్నా ఇస్తున్నారు ప్రతి స్టోరీని. ఎందుకు దానికి వ్యూస్ రావట్లే అర్థం కావట్లేదు. బట్ ఈ స్టోరీకి చాలా వ్యూస్ వస్తున్నాయి. మరి ఆ స్టోరీ నచ్చలేదా లేకపోతే డౌన్ అయిందా అంటే అర్థం కాలేదు. మొన్నటిదాకా ఇవ్వలేదని గొడవ చేశారు, ఇప్పుడు రెగ్యులర్గా ఇస్తున్నా కానీ దానికి వ్యూస్ రావట్లేదు. సో ఏంటి ప్రాబ్లం అనేది నాకు అర్థం కాలేదు. ఈ స్టోరీకి మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఫోర్త్ ఎపిసోడ్స్ ఈ స్టోరీకి లాస్ట్ 3 ఎపిసోడ్స్ మంచి వ్యూస్ వచ్చినాయి, రీచ్ బాగుంది, కామెంట్స్ కూడా బాగున్నాయి. రెండు ఒకటే ఛానల్లో ఇస్తాను, రెండింటికి ఎందుకు ఇంత తేడానో నాకు అర్థం కావట్లేదు.